హాయ్ అండి, welcome back my channel. Today వచ్చి మీకు మళ్ళీ వారణాసి జార్జెట్సేనండి. అండ్ చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ దీన్ని నేను ఎలా యూస్ చేసుకోవాలో కూడా చెప్తాను. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు గల జార్జెట్స్ అండి. మనం బయట తీసుకుంటే ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, 1700, 1800, 2000 కూడా ఉన్నాయండి. వితౌట్ బ్లౌజ్, వితౌట్ పళ్ళు రన్నింగ్ వస్తుంది. కొంచెం మంచిగా మీకు జార్జెట్ హెవీ లుక్ ఉంటుంది. ఇది వచ్చి టమాటా పింక్ కలర్ అండి, టమాటా red colour with gold mix అయ్యి ఉంటుంది. చాలా హెవీగా ఉంది. పైన కింద చిన్న లేయర్ ఆఫ్ బార్డర్ ఇస్తారు. ఎక్సలెంట్ ఉందండి, మీరు చూసుకోవచ్చు అనమాట. 5.25 నుంచి 5.5 వరకు ఉంటాయి. కొన్ని 6 మీటర్లు కూడా ఉన్నాయండి. అది చెక్ చేసేయడం అంటే అన్ని చెక్ చేసే పెట్టామన్నమాట. చిన్న చిన్న సూక్ష్మ లోపాలండి, మళ్ళీ చెప్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇది వచ్చి మనకి 499 అండి. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా షిప్ చేస్తాము. ఇవి లెహెంగాస్ కూడా పనికొస్తాయండి. ఇప్పుడు ఇది లెహెంగా చేసుకొని దీన్ని ఆపోజిట్ కలర్ అండి, గ్రీన్ చూపెడతాను. ఇది లెహెంగా చేసుకొని దీనికి ఓణీ కింద కూడా ఇద్దరు ఉంటే సెట్ చేసుకోవచ్చు. లెహెంగాస్ కూడా చాలా యూజ్ చేస్తున్నారండి బోటిక్లో అంతా ఇప్పుడు రన్నింగ్. ఎందుకంటే గుచ్చుకోకుండా పిల్లలకి హెవీగా లేకోకుండా సింపుల్గా గ్రాండ్గా ఉంటాయి. ఇది వచ్చి డార్క్ బాటిల్ గ్రీన్ అండి, మీరు చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ సూపర్ ఉంది. కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. మొత్తం శారీ అంతా ఇలానే వస్తుంది. పైన కింద ఇలా బార్డర్ వస్తుంది. 499. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ గ్రీన్ తీసుకొని పైన కింద మనం బ్లౌజ్కి అండ్ లెహెంగాకి చేసుకొని ఈ పింక్ కనుక మనం దీనికి ఓనీ కింద వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. 499 shipping cost extra. చిన్న చిన్న సూక్ష్మ లోపాలే, చిన్న చిన్నవేనండి, పెద్ద పెద్ద ఏం ఉండవు. మీకు శారీకి అయితే లోపలికి వెళ్ళిపోతాయి, ఫ్రాక్ అయితే కట్ అయిపోతాయి, లెహెంగాస్ కూడా కట్ అయిపోతాయి. ఇది చూడండి, మంచి రాణి పింక్ మీద మీకు జరీ విత్ బాందిని వచ్చింది. చాలా హెవీగా ఉంది. ఇది దేనికైనా మనం ఓనీ పర్పస్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెడిషనల్గా అంతా యూజ్ చేస్తున్నారు కాబట్టి మనకి మంచి లుక్ ఉంటుంది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. 499 అండి. దీనికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది లెహెంగా చేసుకొని దీన్ని చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇది వచ్చి స్కై కలర్ అండి. స్కై కలర్ సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే స్కై కలర్ ఎక్సలెంట్ ఉంది. కావాలి అనుకున్న కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. 499 అనమాట. నేను దగ్గరగా కూడా చూపిస్తాను. లైట్ వెయిట్గా ఉంటుంది. టీచర్స్కి కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది. టీనేజ్ వాళ్ళకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి ఎన్ని బ్లౌజ్ మీరు ప్యారప్ చేసుకోవచ్చు. ఇలా కూడా దానికి సెట్ చేసుకోవచ్చు అండి. దీన్ని ఓణి కింద కూడా చేసుకోవచ్చు. బాందినీలో ఇది వచ్చి పింక్ అండి, రాణి పింక్, పట్టు పింక్ విత్ మీకు ఇది వచ్చి sandal lemon yellow mixing yellow అనమాట. బాందిని పైన కింద, పైన పెద్ద సాటిన్ బార్డర్ వస్తుంది, కింద వచ్చి లేయర్ ఆఫ్ వస్తుంది పైన. చాలా అంటే చాలా బాగుంది. హెవీ డార్క్ కలర్ అండి. మీకు ఇక్కడ లైట్ కలర్ పడుతుంది అంతేను. డార్క్ ఉన్నాయి కొన్ని కలర్స్, లైట్ పడుతుంది. ఇది డార్క్ పీచ్ కలర్ అండి.
డార్క్ పీచ్ కలర్ సూపర్ ఉంది శారీ అయితే, మీరు చూసుకోవచ్చు. సిల్వర్ విత్ గోల్డెన్ జరీ ఇచ్చారు, మిక్సింగ్లో ఇచ్చారు, చాలా హెవీగా ఉంది. దీన్ని కూడా మీరు అలానే చేసుకోవచ్చు. కొత్త కాంబినేషన్ అండి ఇప్పుడు వస్తుంది. దీన్ని లెహంగా చేయించి ఇలాగ రెడ్ కలర్ ఓనీ చేస్తున్నారు. ఎక్సలెంట్ ఉన్నాయి, ఏది మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్ సీజన్ వస్తుంది కాబట్టి మంచిగా యూస్ చేసుకోండి. Only 499, shipping cost extra. India wise ఎక్కడికైనా షిప్ చేస్తామండి. ఇక్కడ వచ్చి రెడ్ అండి, చిన్న చిన్న సూక్ష్మ లోపాలు గల శారీస్ మళ్ళీ చెప్తున్నాను. ఎక్సలెంట్ శారీస్ చూడండి, రెడ్ కలర్ అండి. దీని దగ్గర కూడా చూపిస్తాను. ప్యూర్ రెడ్ కలర్ సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడాను. అండ్ ఎక్సలెంట్. దాన్ని దీనికి కూడా ప్యారప్ చేసుకోవచ్చు అండి. ఇది కొంచెం ఐరన్ చేసుకోవాలి, కొన్ని ఐరన్ అయితే చేసుకోవాలి, కొంచెం చేయని అవసరం లేదు. ఇది ఐరన్ చేసి ఇది లెహెంగా చేసుకొని ఆ రెడ్ కలర్ ఓణీ కింద కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఐరన్ అయితే ఒక్కసారి చేయించుకోవాలి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. Green and lemon yellow mixing అండి. యాష్ కలర్ అండి, ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, అంత బాగుంది. ఇంగ్లీష్ యాష్ అంటారు, మిక్సింగ్ వస్తే ఇంగ్లీష్ యాష్ అంటారండి, నార్మల్ వస్తే సిమెంట్ కలర్ అంటాం కదా, అదనమాట. దీంట్లో సిల్వర్ మిక్స్ అయి ఉందండి. ఎక్సలెంట్ ఉంది కలర్ కాంబినేషన్, చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్. పైన కూడా సాటిన్ సేమ్ బార్డర్స్ అండి, పైన కింద. 499. ఇది వచ్చి మీకు టమాటా పింక్ కనకాంబరం కింద వస్తుందండి. పెద్ద బార్డర్ వచ్చింది మీకు ఇక్కడ, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది హాఫ్ అండ్ హాఫ్ ప్లెయిన్ వస్తుంది, సగం వచ్చి ఇట్లా బూటీస్ టైప్ వస్తుంది, వివింగ్ అనమాట. చాలా ఎక్సలెంట్ ఉంది. అండ్ లెహెంగాస్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. ఎల్లో అండి, సూపర్ కలర్ కాంబినేషన్, మంచి ఎల్లో అండి. మ్యాంగో మస్టర్డ్ అంటాం కదా, ఆ ఎల్లో సూపర్ ఉంది. దేనికైనా యూస్ చేసుకోవచ్చు, హల్దీస్కి లెహెంగాస్కి సూపర్ కాంబినేషన్. ఆల్రెడీ రెడ్ చూపించాను సేమ్, దానికి దీనికి ప్యారప్ చేసి మనం లెహెంగా కూడా చేసుకోవచ్చు. Super colour combination. And dark peach and English colour with మీకు బూటీస్ మ్యాంగోస్ వచ్చాయి, చాలా హెవీగా ఉంది. డార్క్ కలర్ అండి, లైట్ కనిపిస్తుంది, డార్క్ కలర్ ఎక్సలెంట్ ఉంది. పైన కింద సేమ్ బార్డర్. అండ్ ఇది వచ్చి మీకు గోల్డ్ కలర్ అండి. చాలా మంది గోల్డ్ కలర్ అడుగుతున్నారు. గోల్డ్ కలరు దగ్గరగా కూడా నేను క్లారిటీగా చూపిస్తున్నాను. చాలా మంది అడిగారు గోల్డ్ కలరు. ఓనీస్ కానీ శారీ కానీ సూపర్ ఉంటుంది, చాలా హెవీగా ఉంది. ఇది వచ్చి డార్క్ పింక్ అండి, కనకాంబరం పింక్ డార్క్ ఉంటుంది, చాలా బాగుంది. విత్ మీకు ఆ పింక్ విత్ గోల్డెన్ మామిడి పిందెల టైప్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా ఎక్కువ ఉంది చీర. అండ్ నెక్స్ట్ మీకు బాందిని చూపించాను కదండి, ఎల్లో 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 చేసుకోవాలంటే ఇందాక ఎల్లో చూపించాను ప్లెయిన్, దానికి దీనికి కూడా మనం లెహెంగా చేసుకోవచ్చు. చాలా హైలైట్ ఉంది, దగ్గరగా చూపిస్తాను. సూపర్బ్ ఉందన్నమాట, మిస్ చేసుకోవద్దు. ఇవి 2 పీసెస్ ఉన్నాయి, పింక్ వచ్చి 4 పీసెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడికి వస్తానండి, ఇదైతే 4 మీటర్సే ఉంది, 4 మీటర్సే. స్నఫ్ కలరు సూపర్ ఉంటుంది, లెహెంగా కానీ ఓనికి కానీ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఒక్కసారి ఐరన్ చేయించుకోవాలి. దీని కాస్ట్ వచ్చి 350 రూపీస్ అండి, 350 రూపీస్, 4 మీటర్సే ఉంది.
స్నఫ్ కలరు మిక్సింగ్ క్రీమ్ అండి అది. ఇది కూడా మీకు క్రీమ్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్సలెంట్ లేయర్స్ ఆఫ్ వస్తుంది మిడిల్ అంతా, పెద్ద కడ్డీ బార్డర్ పైన కింద సేమ్ వస్తుంది. 499. కొంచెం లైట్ కలరే కానీ దాంట్లో మరీ లైట్ కలర్ కనిపించింది. అండ్ నెక్స్ట్ పింక్ అండి, సూపర్ ఉంది. Rose petal dark pink, excellent colour combination, miss చేసుకోవద్దు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎల్లో అండి, బాంధని విత్ సీ గ్రీన్ వస్తుంది. చాలా బాగుంది శారీ, 499. అండ్ నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్ అండి, డార్క్ పింకిష్ రెడ్ అనమాట. ఇది రెడ్ కూడా కాదు, పింకిష్ రెడ్ బార్డర్ వస్తుంది, 499. నెక్స్ట్ వచ్చి మీకు క్రీమ్లో బాతిక్ వస్తుందండి. సూపర్ ఉంది కలర్, నేను చూపించిన అవసరం లేదు, అంత బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. మీకు ఇక్కడే దీని మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఇది లెహంగా చేసుకున్నట్టయితే కింద మనం ఓనీ కింద చేసుకోవచ్చు, అంత బాగుందన్నమాట. ఇది వచ్చి మీకు మంచి పింక్ అండి, కనకాంబరంలోనే మిక్సింగ్ పింక్. ఇందాక చూపించాను కదా బాతిక్కి, దానికి ఓనీ కింద కానీ శారీ కింద యూజ్ చేసుకోవచ్చు. సూపర్ కలర్స్ అనమాట, ఎవరు మిస్ చేసుకోకండి. వారణాసి ప్యూర్ జార్జెట్స్ అండ్ చిన్న చిన్న సూక్ష్మ లోపాల వల్ల మనకు తక్కువకి వచ్చేస్తున్నాయండి, 499 మాత్రమే. ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.